T9 న్యూస్కు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు ఎంత ఇక్కట్లు పడ్డారో అందరికీ తెలిసిన విషయమే. పంటలు వేసే టైంలోనే వర్షాలు పడకపోవడం, వర్షాలతోటి ఇబ్బందులు పడడం, అదేవిధంగా కొంతకాలానికే అతివృష్టి అనావృష్టి రకంగా మొత్తానికి వర్షాలు ఎక్కువ పడి రైతులు చాలా ఇక్కట్లు పడడం, పంటలు చాలా దెబ్బతినడం ఇవన్నీ జరిగినాయి. సో అదేవిధంగా మొత్తానికి సిరికొండలో మాత్రము రాబడి తక్కువ రావడం జరిగిందని చెప్పేసి రైతులు కూడా అంటున్నారు. అలాగే సిరికొండ ప్రాంతంలోని కొండూరులో కొనుగోలు కేంద్రాలు మాత్రం తొందరగా ఏర్పాటు చేయడం వల్ల కొనుగోలు కేంద్రాల్లో ఈ యొక్క రైతులు ఈ యొక్క పంటలను మొత్తము అక్కడ అమ్మడం జరుగుతుంది. అక్కడ కూడా కొనుగోలు కేంద్రాల్లో మాత్రం పర్ఫెక్ట్గా అందరికీ హమాలీలు అందుబాటులో ఉండడం, దాంతోపాటు అధికారులు అందుబాటులో ఉండడం ఇవన్నీ జరుగుతున్నందుకు అక్కడ అయితే రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయంలో మన అక్కడ పూర్తి సమాచారాన్ని మన ప్రతినిధి అందిస్తారు, చూద్దాం.
నిజామాబాద్ జిల్లా రూరల్ సిరికొండ మండలం కొండూరు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ వడ్ల కొనుగోలు కేంద్రాలు సొసైటీ సిరికొండ సొసైటీ ద్వారా జరుగుతున్నాయి. ఇక్కడ చురుగ్గా జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్న హమాలీలను అడిగి తెలుసుకుందాం, వారు ఎక్కడి నుంచి వచ్చారు, వారికి ఎంత ఇస్తున్నారు అనేది వారి మాటల్లో మనం తెలుసుకుందాం. और भाई साहब, आप किधर से आया?
बिहार।
आपका नाम क्या है? इंदल कुमार। अभी कितना आदमी आया?
अभी तो 40 आदमी आया है।
अभी एक बस्ता का आप थैला का कितना देगा आपको?
एक थैला का ये 12 रुपया पड़ता है, 13 रुपया।
हमारी पूरा हमारी करते
हाँ,
गाड़ी पे, गाड़ी पे भी,
गाड़ी पे भी। हाँ,
अभी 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 कितना वेट कर रहे हैं?
41 किलो 500।
40 किलो 500।
500।
वेट कितना ले रहे हैं अभी थैले का? कितना वेट?
थैले का 500।
500। अभी कितना आदमी आया अभी आपको इधर?
इधर 9 आदमी आता है।
एक दिन में अभी कितना लोड करते हैं?
एक गाड़ी।
एक गाड़ी। अभी आपको खाना कौन दे रहा है?
खाना अपने से रहा है।
आपको कौन अभी इधर आया?
कौन? रमेश अन्ना।
हाँ। अभी पूरा पूरा आदमी ये कितना अभी ये कितना है लोड कितना करता है?
ये लोड एक दिन में, 2 दिन में, गाड़ी आने से लोड हो जाता है।
कितना दिन में करता है? एक लोड?
हाँ।
एक लोड एक दिन में करता है।
हाँ। हाँ, 9 आदमी।
कितना आदमी? 9 आदमी। एक जट का 9 आदमी।
हाँ, एक झटका 9 आदमी।
అవి మనం తెలుసుకున్నాం ఇప్పుడే. అంటే బీహార్ నుంచి కొన్ని గ్యాంగులు ఈ విధంగా వచ్చాయి. వచ్చి మన ఈ కొండూరు గ్రామంలో ఇక్కడ వడ్లను జోకుతూ లోడ్ చేయడానికి వారికి కిత్నా
9 आदमी।
9 आदमी। कितना दे रहे एक थैल में?
एक थैली में 41 किलो 500।
नहीं, आप नहीं नहीं नहीं, आपको कितना दे रहे पैसा दे रहे?
गाड़ी में पैसा यही 12 रुपया, 13 रुपया।
ఒక్క బస్తాకు 12 అంటే 12 రూపాయలు, 13 రూపాయలు ఇస్తున్నారని చెప్తున్నారు. ఈ జోకి వెయిట్ చేసి ఈ సంచులు కుట్టి తర్వాత లోడ్ చేస్తే 13 రూపాయలు ఇస్తారని వాళ్ళ మాటల్లో విన్నాం. ఈ వడ్ల కొనుగోలు కేంద్రాలు కూడా ఈ కొండూరు గ్రామంలో చాలా చురుగ్గా సాగుతున్నాయి. ఈ వర్షాలు కూడా ఇంకా 5 రోజులు ఉన్నాయని చెప్తున్నారు. అసలు రైతులు ఈ యొక్క పంటను తొందరగా పోవాలంటే ఇక్కడ కొంచెం మనం కూడా రైతులు ఆలోచించి ఈ నెప్తాలని కవర్లు కొనుక్కొని దానికి జాగ్రత్తగా ఉండాలని మేము T9 ద్వారా తెలుపుతున్నాం. T9 News, Nizamabad, M Rajeshwar, staff reporter.
జిల్లా సిరికొండ మండలం కొండూరు గ్రామం మాది. నా పేరు చల్ల చిన్న రాజారెడ్డి. మా కొండూరులో ప్రధాన వ్యవసాయ పంట వరి. మా డిస్టిక్ లెవెల్నే ఫేమస్ ఉంటుంది మా ఊరు. ఇంతకుముందు బిగాన ఎకరానా 2 ట్రాక్టర్లు వెళ్తుండే, అంటే చిన్న బస్తా 40 కిలోలు 70 నుంచి 75 వస్తుండే. ఈసారి 60 నుంచి 65 బస్తాలే వస్తున్నాయి. ఎందుకంటే వాతావరణ ప్రాబ్లం, కరెక్ట్ టైంలో వర్షాలు పడక, మళ్ళీ అతి వర్షాలు ఎక్కువై కూడా మొత్తం మా ఊర్లో నీళ్ళు రావడం జరిగింది. మా పొలాలు కొట్టుకపోవడం జరిగింది. మా నీళ్లు పారని పొలాల్లో కూడా మొత్తం దిగుబడి తగ్గిపోయింది. మా 2-3 సార్లు స్ప్రే చేయడం జరిగింది. స్ప్రే చేసినా కానీ అంతంత మాత్రం కూడా వాతావరణం అనుకూలించలేదు. 20 సంవత్సరాల నుంచి దొడ్డు వడ్లు వేస్తుంటే కాంగ్రెస్ గవర్నమెంట్ 500 రూపాయల బోనస్ అన్నది. అప్పటి నుంచి మేము సన్నవాట్లు వేస్తున్నాము. ఈ సన్నవాట్లు వేయడం కూడా దిగుబడి తగ్గిపోయింది. గవర్నమెంట్ మా యొక్క మా దయ తలచి బోనస్ తొందరగా వేయాలని కోరుకుంటున్నాము. బోనస్ ఇస్తేనే మాకు జర ఊరట ఉంటుంది, లేకుంటే భారీ నష్టాల్లో కూరుకుపోయే పరిస్థితి ఉన్నది.
ఎట్లానా?